అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవులపల్లి సరితారాణి. మేము RAJAHMUNDRY రూరల్ కాన్స్టిట్యున్సీ ధవళేశ్వరంలో ఉంటాను. నేను హితకారిణి ట్రస్ట్ డైరెక్టర్గా నన్ను ఇక్కడ ఇవ్వడం జరిగింది, పోస్టింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ముఖ్యంగా మేము మీ ఎదురుకొచ్చి మా మీడియా సోదరులతో కలిపి మేము చెప్పదలిచింది ఏమంటే, గత 3 నెలలుగా ఒక ఎంబీఏ విద్యార్థిని తన ఎంబీఏ సర్టిఫికెట్స్ కోసం అడగడం జరిగింది. అలాగే ఎన్నో రకాలుగా ఆమె అభ్యర్థనలు పెట్టుకోవడం జరిగింది. ఆమెకి న్యాయం జరగలేదు, ఎంబీఏ సర్టిఫికెట్స్ ఇవ్వట్లేదు అని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాలేమీ కూడా మాకు ఒక ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ గారు నేను ఇప్పుడు మీకు చెప్పదలిచింది ఏంటంటే, మాకు మా ట్రస్ట్ బోర్డు డైరెక్టర్స్ కొంతమందికి కానీ ఈ విషయాలు ఏమీ కూడా ఒక చైర్మన్ గారి దగ్గర నుంచి కానీ లేక కరస్పాండెంట్ గారు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిన విజయలక్ష్మి గారి ద్వారా కానీ మాకు ఎటువంటి సమాచారం ఇవ్వడం జరగలేదు. అయితే ఒక 4 రోజుల క్రితం మాత్రం ఈ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె సోదరుడు మాకు కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన వెంటనే ఆయన ఇలా గత 3 నెలలుగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి, మాకు సరైన సమాచారం ఇవ్వట్లేదు, మా చెల్లి లైఫ్ స్పాయిల్ అయిపోవడం జరిగింది, ఈ సర్టిఫికెట్స్ ఇవ్వకపోగా మానసికంగా మమ్మల్ని ఎంతో కృంగతీస్తున్నారు అని చెప్పి మాకు విన్నవించుకోవడం జరిగింది. వెంటనే కూడా వారు ఏమన్నారంటే, మీరు తక్షణం ఒకసారి కాలేజ్ వరకు రావాల్సిందిగా కోరుతున్నాము, ఇక్కడ లోకల్ డైరెక్టర్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేశామండి, మీరు కూడా తప్పకుండా రావాలని కోరడం జరిగింది. వారు ఏమైతే అడిగారో దానికి రెస్పాండ్ అయ్యి వెంటనే కూడా మేము ఇక్కడికి పావుగుంటలో ఇక్కడికి రావడం జరిగింది. అయితే వారు చెప్పిన విషయాలన్నీ నేను విన్నాను. అలాగే ఇక్కడ ఎంబీఏ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారిని కూడా నేను కలవడం జరిగింది. వారిని కూడా ఈ విషయమే మాట్లాడడం జరిగింది. అయితే ఈ విషయం నేను పూర్తిగా అర్థమైనప్పుడు నాకు వీళ్ళిద్దరి దగ్గర నుంచి నేను తీసుకున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఇది పూర్తిగా ఎంబీఏ స్టాఫ్ యొక్క నెగ్లిజెన్సీ అని నాకు అర్థమైందండి. ఎందుకంటే ఒక అమ్మాయి లైఫ్ ఎస్ఎస్సి దగ్గర నుంచి ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ ఇన్ని సర్టిఫికెట్స్ పోవడం అంటే ఒక అమ్మాయి జీవితం మొత్తం పోయినట్టేనండి. అండ్ that ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి 90% వచ్చిన స్టూడెంట్, అంత ఎంతో కష్టపడి చదివితే కానీ 90% రావడం అన్నది చాలా ఇదిగా ఉంది. అలాంటి అమ్మాయి తన లైఫ్ అంతా పోగొట్టుకొని ఇప్పుడు తను ఏ జాబ్కి అప్లై చేయవలసి వచ్చినా కూడా ఆ అమ్మాయికి అక్కడ ఒరిజినల్ సర్టిఫికెట్స్ లేనప్పుడు ఆ జాబ్ ఇవ్వకపోవడం అన్నది జరుగుతుంది. ఆల్రెడీ టీసీఎస్కి అప్లై చేస్తే వాళ్ళు రిజెక్ట్ చేయడం కూడా జరిగిందని ఇవన్నీ కూడా జరిగినాయండి. అయితే వెంటనే మేము స్పందించి ఈ అమ్మాయి దాని మీద ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని వెంటనే మేము బోర్డు మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే బోర్డు మీటింగ్లో మాకు మిగతా డైరెక్టర్స్ కానీ చైర్మన్ గారు కానీ రాకపోవడం వల్ల ఆ వేళ మేము తీసుకున్నాం నిర్ణయం తీసుకోవాలి, ఆ వేళ ఏదో ఒకటి వాళ్ళకి మంచి సమాధానం చెప్పాలి, దీని గురించి ఆ అమ్మాయికి న్యాయం చేయాలని అనుకున్నాము. కానీ ఆ వేళ వీళ్ళు ఎవరు అందుబాటులో రాకపోవడం వల్ల మేము అది చేయలేకపోవడం జరిగింది. అయితే అదే రోజున కరస్పాండెంట్ గారు నేను కూడా వీళ్ళకి హామీగా రాసిచ్చాము. ఏంటంటే ఈ అమ్మాయికి న్యాయం చేస్తాం మేము ఖచ్చితంగా అని చెప్పేసి అని. ఇప్పుడు ఈవేళ 2 గంటలకి బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి ఈ విషయమై ఒక నిర్ణయం తీసుకుంటాం అని చెప్పారు. అయితే ఇప్పుడు నేను ముఖ్యంగా మీకు చెప్పదలిగింది ఏంటంటే, ఒకవేళ ఈ అమ్మాయికి బోర్డు మీటింగ్లో కానీ లేకపోతే కరస్పాండెంట్ గారు కానీ ఎటువంటి న్యాయం చెయ్యకపోతే, ఆ అమ్మాయికి తగు న్యాయం చెయ్యకపోయినా, అలాగే ఈ విషయంలో ఇంత నెగ్లిజెన్సీగా ఉన్న వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోకపోయినా కూడా నేను ట్రస్ట్ బోర్డు మెంబర్గా పక్కన పెట్టి ఒక సాటి మహిళగా, ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పింది ఏంటంటే ప్రతి పిల్లలు కూడా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుండాలని కోరుకునే వ్యక్తి అయినా, అలాగే ఇప్పుడు ప్రతి విద్య కూడా అందరికీ అందుబాటులో రావాలని చెప్పి ఆఖరికి మెడికల్ కాలేజెస్ కూడా అందుబాటులోకి తెచ్చి పేద పిల్లలు కూడా చదువుకోవాలని ఆయన ఎంతో ఆశయంతో కోరుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి అడుగుజాడలో నడిచేవాళ్ళం అండి మేము. అలాగే మా నాయకులు కూడా మమ్మల్ని ఎంతో నమ్మకంతో పెట్టి మనం ఇక్కడ పెట్టారు. సో ఇవన్నీ నేను నిలబెట్టుకోవాలి, మా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి మచ్చ రానివ్వకుండా నాకు చూసుకోవాల్సిన బాధ్యతగా మాకు ఉంది. కాబట్టి నేను ఒకవేళ ఈ బోర్డు నిర్ణయం ఆ అమ్మాయికి అనుకూలంగా రాని పక్షంలో నేను ఈ బోర్డు పక్కన, నేను ట్రస్ట్ బోర్డు డైరెక్ట్గా పక్కన ఉండి ఈ అమ్మాయి తరపున, నేను బాధితురాలు తరపున నుంచుని ఆ అమ్మాయి కోసం పోరాటం చేయడానికి ఎట్టి బస్సులో వెనకాడనని మీ అందరికీ కూడా నేను ప్రామిస్ చేస్తున్నానండి. Thank you.